జో అచ్యుతానంద, జో జో ముకుంద, జో జో ముకుంద, జోల పాడేద వింటూ నిద్దుర పోరా, ఏడువకురా. నినుగన్నా నీ తల్లి సిరికల్పవల్లి, సిరికల్పవల్లి, నిదురలో నీ రూపు నిండు జాబిలి, నిండు జాబిల్లి. ఫ్రెండ్స్, తల్లి కొడుకుల అనుబంధాన్ని ఈ పాట రూపంలో ఎంత చక్కగా వర్ణించారో కదా. ఈ పాట ఎవరు రాశారంటే మాకు విద్య నేర్పిన మా గురువు గారు. అందరూ TRP folk songs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అభినందించి, ఆశీర్వదించి, ఆదరించాలనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మా గురువు గారికి ఇచ్చే గురుదక్షిణ ఇదే, గురు భక్తి కూడా ఇదే. తప్పకుండా అందరూ నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, ఫాలోవర్స్ అందరూ చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.